హాయ్ అండి, ఇది వచ్చేసి రామ్నగర్లో మా ఇల్లు, అత్తమ్మ వాళ్ళ ఇల్లు అంటాం కదా, మా సార్ వాళ్ళ ఇల్లు. అయితే ఈరోజు మనము ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే చెప్తాను. చేస్తున్నావు అమ్మమ్మ?
ఇగో ప్యాలాల బెల్లం తరుగుతున్నా ప్యాలాలకు.
బెల్లం కలుపుతున్నావా పేలాల ముద్దలకు?
ప్యాలాల ముద్దలకు ఇగో బెల్లం తరుగుతున్నా.
బెల్లం జరుగుతుంది పేలాల ముద్దలకు. అయితే అత్తమ్మ అని చెప్పేసి అమ్మమ్మ అంటున్నారు అయితే చిన్నప్పటి నుంచి అట్లనే పిలుచుడు అలవాటు అయిపోయింది అమ్మమ్మ అని. అంటే మీకు తెలియదు కాబట్టి మళ్ళీ నేను అత్తమ్మ అని చెప్పిన, అమ్మమ్మ అనే పిలుస్తా. పేలాల ముద్దలు మరి ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు, దానికి ఏమేమి అవసరం, ఎంతెంత క్వాంటిటీయో నీకు మొత్తం మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తా చూడండి. ఇందులో ఎంత బెల్లం తీసుకున్నావు అమ్మమ్మ?
ఒక ముద్ద తీసుకున్నా,
అంటే ఎంత, అర్ధ కిలోనా కిలోనా?
కిలోది కానీ ముప్పావు కిలో వేద్దాం
ఆహా, కిలో పేలాల, అర్ధ కిలో పేలాలకు ఒక ప్యాకెట్.
ఒక పాకెట్కి.
అంటే ఈ ప్యాకెట్ మనకి ఎంత ఉంటుంది అనేది అందాజు తెలియదు కానీ.
తెలియదు కదా. అయ్యో
అయితే ఇప్పుడు ఈ పేలాల ముద్దల ప్రిపరేషన్ చూద్దాం. బెల్లం అయితే సన్నంగా తరుక్కునుడు అవుతుంది. అంటే ఇప్పుడు ఇది ఒక ప్యాకెట్ ఉంటుంది కదా, మనము దీనికి కొలత అని ఏం లేదు, ఈ ప్యాకెట్ అన్ని షాపులలో దొరుకుతుంది అందాదా.
ఒక అందాదనే అందాదనే
ఇగో ఇంత ప్యాకెట్కి 3/4 కిలో బెల్లం, అంటే హాఫ్ కేజీ కంటే ఇంకో పావు కిలో ఎక్కువ.
అంతే.
అదే అంటే మనము ఈ ప్యాకెట్కి 3/4 కిలో బెల్లం వేసుకుంటున్నాం. అంటే మీరు చూసుకోండి, దాదాపు ఇది ఏ షాపుల్లో అయినా ఇంతే దొరుకుతుంది.
పొయ్యి మీద పెడదాం.
ఇప్పుడు బెల్లానికి
నీళ్ళే
సరిపడాన్ని నీళ్ళు, అంటే బాగా కూడా పోసుడు అవసరం లేదు, కొన్ని బెల్లం మునిగేంత వరకు పోతే సరిపోతుంది.
అంతే, కొన్ని అంతే.
ఓకే, అంటే బెల్లం పెట్టేస్తుంది ఇక.
అది
ఓకే, ఇక పాను కలుపుకుని పాకం వచ్చుడే ఇంపార్టెంట్.
ఇక గంతే, ఇక ఏం లేదు ఇంట్లో. విన్నావా?
బెల్లం కరుగుతుంది ఇప్పుడైతే, దీన్ని కలుపుతూ ఉండాలి పాకం వచ్చే వరకు. ఆలోపు పాలాలు జల్లడ పెడుతుంది.
ఏమన్నా డస్ట్ ఉంటే
మన డస్టు, రాళ్ళు ఏమైనా చిన్న చిన్నవి ఉంటే అన్నీ పోతాయి అన్నట్టు జల్లెడ పట్టుకొని పెట్టుకుంటే.
అంతే.
చాలా జల్లెడ పట్టుడు అయిపోయింది.
ఇట్లా వెళ్ళి ఎంత అలాగా.
అంత డస్ట్ వెళ్ళింది. చూస్తే పాకం
అదే కరగాల కరగాల.
ఇంకా కరగాలనా?
అదంతా కారు కూడా అది ఉడకద్దా? ఎట్లు ఉడుకుతుంది చూడు.
అదే.
ముందు మా అమ్మమ్మ గారు సేగ మా అన్న అది తుమ్మ చెట్లకు తుమ్మ బంక అంటే ఎత్తురు అన్నట్టు. అయితే ఒక వాయికి గింత బంక ఎత్తుండేది
దేనికి?
ఈ ఇంట్లో
గట్టిగా రావడానికా?
గట్టిగా రావడానికి ఎత్తుండే. ముసలిది చూసిన నేను. ఇగో ఎట్లా ఇప్పుడు నురుగు ఎట్లా వస్తుంది చూడు. ఇట్లా నురుగు వస్తే ఆనకానికి ప్రిపేర్ అయింది అన్నట్టు. విన్నావా?
పానకం రెడీ అవుతుంది అన్నట్టుగా.
ఆనకం అవుతుంది అన్నట్టు. విన్నావా?
ఇంకొక 5 మినిట్స్ అయితే పాకం పాకం అంటారు కదా, మేము ఆనకం అంటాం ఇటు సైడ్.
వస్తుంటుంది.
అట్లా పాకం అంటారు, ఆనకం అంటారు.
ఆనకం అంటారు, పానకం అంటారు. అదే ఈ శనివారం అంగట్లో పోయి తెస్తున్నారు. విన్నావా?
పాకం వచ్చిందా?
ఇంకా రాలే, వచ్చినాక చెప్తా. ఇంకా రాలే.
పాకం రావాలంటే ఇట్లా నీళ్ళల్లో వేసుకొని చూడాలి, ఇట్లా గట్టిగా కావాలి.
పాకం గట్టిగా కావాలి. విన్నావా? పాకము మళ్ళీ బెల్లం లెక్క రావాలి. వస్తుంది ఇక తయారవుతుంది.
ఇంకో 5 మినిట్స్ అయితే పాకం వస్తుంది.
అదే అట్లా నురుగులు రావాలి. మాడిపల్లి కాడ బంద్ అయినాయి కదా కాయలు.
లాస్ట్ మళ్ళీ ఒక్కసారి తీగ దిగకుండా వస్తే పాకం వచ్చినట్టు.
ఇట్లా సాగాలి మీదికి.
అట్లా మీదికి సాగుతుంది, ముద్ద అయింది.
ముద్ద అయింది కొంచెం.
ఒక్కసారి చేతిలో నువ్వే పట్టుకొని చెప్పు, చేతికి ఇట్లా ఫింగర్ చూపి.
పట్టు.
ఓకే, చూసారా, ముద్ద అయిపోయింది.
నాగరాణి, కే నాగరాణి అని రాయమంటావా?
రైట్,
ఇగో
ఇప్పుడు పర్ఫెక్ట్ పాకం వచ్చింది ఇక.
ఇగో
రైట్, ఇప్పుడు పర్ఫెక్ట్గా. రైట్, ఇప్పుడు పర్ఫెక్ట్ పాకం అయిపోయింది. ఇక తీసి పేలాలు పోసి ముద్దలు కట్టుకున్నాడే.
అంతే.
దొరబాబు ట్రేడర్స్ అని రాయాలి.
స్టవ్ బంద్ చేస్తుంది ఇప్పుడు. బంద్ చేసి బయటకు పట్టుకొస్తుంది.
దొరబాబు ట్రేడర్స్.
ఇగో ప్యాల పోసి కలిపినారు.
పేలాలు పోసి కలుపుతావా?
పోయి
ఓకే,
కలుపుతావా?
కలుపు. ప్యాలాలు వస్తుంటే ఇక నేను కలుపుతున్నా. వేడిగా ఉన్నప్పుడే ప్యాలాలు పోసి కలపాలి. కలిపేసి సూపర్ స్మెల్ కూడా సూపర్ వస్తుంది. కరెక్ట్గా సరిపోయింది పాకం అన్నిటికీ.
ఇంకా వద్దామా? చాలా
ఏమో మరి నీకే తెలుసు. ఇంకా కొన్ని పడతాయా? అందాజ చూసుకుంటే మన పాకానికి ఎన్ని సరిపోతాయి అన్ని చూసుకుంటే పేలాలు పోసుకొని కలుపుకోవాలి.
అంతే.
నేను ఎన్ని పేలాలు ప్యాకెట్కి ఎన్ని పేలాలు మిగిలినాయో కూడా చూపిస్తాను మీకు. మనం 3/4 కిలో బెల్లం వేసినాం కదా అమ్మమ్మ,
వేసినాం. ఇక్కడ రబ్బర్ వేసిన పప్పులు ఉంచిన అదే అదంతా.
3/4 కిలో. ఇగో ఇంకా కొన్ని మిగిలినాయి, కొన్ని అంటే ఒక చిన్న గిన్నెడని మిగిలినాయి. ఇవి పోయంగా సరిపోతాయి ఇవి? ఇంకెన్ని పడతాయా?
సార్ సార్
సరిపోతాయా? మొత్తం మంచిగా పాకం మొత్తం పేలాలకు పట్టేటట్టు పట్టుకొని కొంచెం చల్లార పెట్టాలి కదా.
అటు
బయటకు తీసుకొని చల్లారుతుంది. చల్లారినాక ముద్దలు కట్టుకుని తెస్తున్నా.
వేసిన అది.
బేషన్ తీసుకొని పోదాం. ముద్దలు కడుతుంది చూడు రే, ఫటాఫట్ దనా దనా ముద్దలు కట్టేస్తుంది. మనకు Pyalalamudhalu నీళ్ళు అద్దుకుంటా చెయ్యికి. అగ్గ అగ్గ ముద్దలు రెడీ అవుతున్నాయి. వేడిగా ఉన్నప్పుడే రెండు చేతులలో తీసుకొని కొంచెం చేతులకు వాటర్ అద్దుకుంటూ ముద్దలు కట్టేస్తున్నాను చూడండి. ఓకే, Pyalalamudhalu రెడీ అవుతున్నాయి. సక్సెస్ఫుల్గా చేసిన ఒక ముద్ద.
అంతే. నిన్న స్వప్న మొత్తం ఎట్లా కడుతున్నా ఎట్లా కడుతున్నా, అయ్యో అయ్యో అన్నాడు.
ముద్ద రెడీ.
ఇగో
ఎంత పెద్ద పేలాల ముద్ద చూసిన.
ఇక పెద్దగా కడుతున్నా మంచిగా గ్రాండ్ కనబడన్నాని. నిన్న వాళ్ళకి గిద్ద గిద్ద కట్టినాం.
చిన్నగా
ఇలా
ఓన్లీ పేలాల ముద్దలే కానీ ఇంకేమైనా చేస్తారా?
ఓన్లీ పేలాల ముద్దలే ఇప్పుడైతే.
ఇప్పుడైతే పల్లీలు పుట్నాలు వేసి కూడా కట్టచ్చు.
నాయి చిన్నగా వస్తున్నాయి, మా అమ్మమ్మ ఏమో పెద్దగా వస్తున్నాయి.
ఏంది?
అమ్మమ్మ
ఇగో ఇది నేను చేసిన ముద్ద, ఇగో ఇది మా అమ్మమ్మ చేసిన ముద్ద. చూసినావా?
అత్తగారు ఇల్లు అంటావు, అమ్మమ్మ అంటావు,
అయ్యో చెప్పినా కదా ఫస్టే అత్తమ్మ అని విలువ అని.
అంతేనా?
ఇగ్గో
అమ్మమ్మ అని పిలుస్తావా? ఎందుకు?
అలవాటు ఇక చిన్నప్పటి నుంచి. మా అమ్మ చిన్నమ్మ అని పిలుస్తుంది, నేను అమ్మమ్మ అని పిలుస్తా అట్లా.
అంతేనా?
ఓకే అబ్బా సక్సెస్ఫుల్గా నీ అంత ముద్ద కడుతుంది అమ్మమ్మ. ఇక
కట్టు ఎంత.
ఇగ్గో అయ్యా సక్సెస్ఫుల్గా చేసిన.
ఇగో అయితే బెల్లం చెయ్యికి అంటుకుంటుందని కొద్దిగా నీళ్ళ పదన పెట్టుకోవాలి.
అదే
విన్నావా?
నీళ్ళ పదన పెట్టుకుంటే చేస్తే
గట్ల. ఇగో.
రైట్.
అయితే కాలదొక్కటి అంటుకోదొక్కటి. విన్నావా?
మంచిగా వచ్చిందా? ఓకేనా? సరే. ఓ బాగా కలుతున్నాయి. ఓఫ్.
స్టాప్ చేస్తున్నా.
మన Pyalalamudhalu రెడీ అయిపోయినాయి. Pyalalamudhalu రెడీ.
అది
స్టార్ట్.
ఓకే, మన Pyalalamudhalu రెడీ అయిపోయినాయి. కూడా చేసుకోవచ్చట వీటిలో. ఓకే, మన Pyalalamudhalu రెడీ అయిపోయినాయి. చూసిరా ఎంత బాగా చేసినామో ఇవి ముద్దలు. మనకు సమ్మర్లో స్నాక్స్ కోసం పిల్లలకు ఏదో ఒకటి చేయాలి, ఇంట్లో ఉంటారు కాబట్టి హాలిడేస్లో మనం ఇట్లా పేలాల ముద్దలు ఇంట్లో ఉన్న బెల్లంతో కట్టుకున్నామని
ఇంట్లో పుట్నాలు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే.
హోమ్ మేడ్ మీరిద్దరే చేసిందా?
హోమ్ మేడ్ మేమే చేసినాం. అంటే నేనేం చేయలేదు, మా అమ్మమ్మ చేసింది.
ఇప్పటికిప్పుడే
నేను వీడియో తీసుకున్నా, దాంట్లో చేతులు వేసిన అన్నట్టు.
ఇంత తొందరగా? ఎంత టైం పట్టింది చేయడానికి మీకు?
జస్ట్ హాఫ్ అన్ అవర్ పాకం పట్టడమే లేటు.
అంతేనా?
పాకం అయిపోయినాయి అంటే ఈజీగా చేసేసుకోవచ్చు.
ఎలాంటి కలర్స్ ఏం లేకుండా న్యాచురల్గా,
ఏం లేవు, న్యాచురల్. మళ్ళీ బెల్లం కూడా న్యాచురల్ బెల్లము, దాంతో ఎంత బాగా చేసినా చూడు.
న్యాచురల్.